హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఏ ఆడ మంచికే ఇప్పుడు చెప్తాను, ఆడోళ్ళకు గుర్తుపెట్టుకోండమ్మా. మొగుడినే నమ్ముకోవాలి మీరు ఎప్పుడే కానీ. మీరు మొగుడు నమ్ముకుంటే మొగుడు ఏదైనా పొరపాటు చేస్తే నలుగురిలోకి ఈడ్చి, మా ఆయన ఇట్లా పొరపాటు చేసినాడు, ఇది పద్ధతే అని మనం దండించు, వాని మీద ఏదైనా కొట్లాడచ్చు. మీ మొగుడిని మీరు కొట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు. మీ మొగునికి మీకు భార్యకు హక్కు ఉంటుంది కాబట్టి. అందుకే తగులుకోండి మీరు ఏం అనలేరు. అందుకే నేను చెప్పేది ఇక్కడ ఏమంటే, తగులుకోండేవాడు మొగుడు కాదు, తాటి చెట్టు నీడ కాదు. తగులుకోండేవాడు ఏమవుతాడు? నానాలు చూస్తాడు, మోనాలు చూస్తాడు, మోనాలు మొత్తం చేసి ముండమోపం చేసి పంపించేస్తాడు. వానికి ఏమి అయితే పోతే పోయా. ఏందని అడిగితే అనుకో నిలదీసి, ఏ నువ్వు నా పెళ్ళాంవా, నీకు నాకు నచ్చింది వచ్చినావు అయిపోయింది అంతే అని వాడుకొని వదిలేసి వెళ్ళిపోతాడు. అందుకే ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా, తగులుకోండేవాడు మొగుడు కాదు, తాటి చెట్టు నీడ కాదు. అవసరం లేదు అట్లాంటివి. ఎప్పుడైనా కానీ మీ మొగుడే మీకు దేవుడు. ఆయన నమ్ముకుంటే ఎప్పుడైనా కానీ మీ జీవితము కలకలకల ఆడుతూ ఉంటుంది. మొగుడంటే అది దేవునితో మాదిరి. ఇది ప్రతి ఒక్కరు ఆడోళ్ళు గుర్తుపెట్టుకోండి. మొగుని తప్పదు, పెళ్ళాం తప్పదు, కొట్లాడినా గుద్దులన్నా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana.